వాళ్ళకి అరవై డిక్లేర్ చేశారా మేడం? యాభై ఐదు. యా- చెప్పండి మేడం, మైక్లో చెప్పండి.
యాభై ఐదు
నక్కలపల్లికి మేడం అరవై మేడం. మేడం, ఆగండి అండి, ఒక్క నిమిషం అవకాశం ఇవ్వరండి మాకు ఎవరికి.
మూడు మూడు వే మూడు వేల మూడు వందల ముప్పై రెండు ఆర్డీఓ గారు చెప్పింది. దీన్ని మనం ఎంతవరకు చేయొచ్చు మనకున్న సేల్స్ బట్టి? మీకు అంటే కలెక్టర్ గారు అయితే మీకు ఫోర్ థౌసండ్.
మా నక్కలపల్లి మామునూరు విమానాశ్రయంలో భూములు కోల్పోయిన దాంట్లో మేము నక్కలపల్లికి సంబంధించిన రైతులము. మా నక్కలపల్లి గ్రామంలో పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన ఊళ్ళు. కాకపోతే ఇప్పటివరకు దాదాపు తొంభై తొంభై ఏడు నుంచి అదే తంతు నడుస్తూ ఉన్నది. ఏమని అంటే ఇగో ఎయిర్పోర్ట్ వచ్చాయి, అగో ఎయిర్పోర్ట్ వచ్చాయి, మేము భూములకు ఇక్కడ తీసుకున్నాం, అక్కడ తీసుకున్నాం, ల్యాండ్ ఎక్వేషన్ ఇక్కడ వరకు అయింది అని చెప్తా ఉన్నారు. ఈ తెలంగాణ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో రెండు వందల యాభై మూడు ఎకరాలు తీసుకున్నాము, కేంద్ర ప్రభుత్వం రామ్మోహన్ నాయుడు దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిండని ఇప్పుడు కొత్త డ్రామా మొదలుపెట్టింది ఇక్కడ ప్రభుత్వం. మొదలుపెట్టి ఏం చేస్తారంటే మేము తీసుకున్నాము, భూములు తీసుకున్నాం అనేది అద్దులు బాతిళ్ళు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చిండ్రు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వచ్చిండ్రు, అందరూ వచ్చింది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది నాలుగోసారి అసలు రైతుకు ఎంత రేట్ ఇస్తానని చెప్తా లేరు. రైతుకు ఇంత రేట్ ఇస్తాము, మేము రేట్ ఇస్తే మీ భూమి తీసుకుంటాం అనేది ఇంతవరకు కూడా చెప్తా చెప్తలేరు. ఈ రోజు లోపల జరిగింది కూడా జేసీ గారు మాట్లాడుతూ ఏమన్నారంటే అసలు మిమ్మల్ని పిలవాల్సిన పని కూడా లేదు, మేము మేము చేసుకునే పని మేము చేసుకోగలుగుతాం అంటే ఇండైరెక్ట్గా గవర్నమెంట్ మమ్మల్ని ఏమైనా బెదిరిస్తుందా అనేది కూడా ఇక్కడ సరే డౌట్ వస్తూ ఉన్నది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని అయినా కానీ ప్రభుత్వాన్ని ఉన్నతాధికారులను అడిగేది ఏంటంటే అసలు మా మా ల్యాండ్కు ఎంత ఎకరాకి ఎంత రేట్ ఇస్తారు, ప్లాట్ పోతే ఎంత ఇస్తారు అనేది మాకు క్లియర్గా చెప్పాలి. రెండోది ఏంటంటే మా డిమాండ్స్ కూడా చెప్తా ఉన్నాం. మేము వ్యవసాయం చేసుకొని బతికే కుటుంబాలం, ఇక్కడ ఎవరో అంతా ఎంప్లాయీస్ ఎవరు లేరు, వ్యవసాయం మీద ఆధారపడి జీవించడం కాబట్టి మా భూములు తీసుకున్నందుకు అదే ఎయిర్పోర్ట్లో మాకు ఇప్పుడు కాకతీయ మెగా టెక్స్టైల్లో వాళ్ళ భూములు పోయిన వాళ్ళకు ఒక ఎకరాకు అరవై గజాల నుంచి వంద గజాల ప్లాట్ ఇచ్చిండ్రు. మరి మాకు కూడా అట్లాంటిది ఇవ్వాలనేది మేము కోరుకుంటా ఉన్నాం. రెండోది ఏంటంటే ఇక్కడ దాదాపు ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కానీ, ఐటీఐలు చేసిన వాళ్ళు కానీ, డిగ్రీలు పీజీలు చేసిన పిల్లలు చాలామంది ఉన్నారు. వాళ్ళకు అందులో ఉపాధి కల్పించాలని కూడా మేము రెండో డిమాండ్ కోరుకుంటున్నాం. రెండోది మా నక్కలపల్లి నుంచి కోరుకునే ప్రత్యేకంగా కోరుకునేది ఏంటంటే నక్కలపల్లి దా దాటిన తర్వాత గుంటూరుపల్లి పోయే కాడ రోడ్డు కట్ అవుతూ ఉన్నది. ఆ రోడ్డును గాడిపల్లిది కూడా గాడిపల్లి డైవర్షన్ చేసి గాడిపల్లి నుంచి వచ్చే రోడ్డుకు కలపాలని కూడా మా నక్కలపల్లి గ్రామం తరఫున కోరుకుంటున్నాం. మరొకసారి ఉన్న వరంగల్ జిల్లా అధికారులకు, రెవెన్యూ వారికి కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ, ఫారెస్ట్ వాళ్ళకి కానీ, లేకపోతే ఆర్అండ్బి అధికారులకు కానీ దయచేసి మా ఊరికి రా కానీ మా మా ల్యాండ్లకు రావడానికి రేటు ఫిక్సప్ చేసిన తర్వాతనే రండి. ఎందుకంటే మేము ఎంఆర్ఓ గారి మాట మీద, ఆర్డీఓ గారి మాట మీద పర్ఫెక్ట్గా మా గెట్లు చూపెట్టి వాళ్ళకు ల్యాండ్ ఎంజాయ్మెంట్ సర్వే చేయడానికి సహకరించినాం. అంత మంచిగా సహకరించిన దానికి వాళ్ళు రేటు చెప్పకుండా మమ్మల్ని అనవసరంగా తిప్పడం మాకు ఇబ్బంది కలుగుతూ ఉన్నది. ఇంకొకసారి జరిగితే మేము కూడా లవ్ చేయాలి చేయాల్సి వస్తుంది అనేది ఈ సందర్భంగా మీ ద్వారా చెప్తా ఉన్నాం.
మేము టూ థౌజండ్ సెవెంటీన్లో ల్యాండ్ తీసుకున్నాము. ఇందులో మాది one two forty six lands కోల్పోతున్నాము. అది ఫైనల్ సర్వే ద్వారా తెలిసింది. కానీ మాకు ఫైనల్ సర్వే అయితే తె- తెలిసేంత వరకు కూడా డిసెంబర్ ట్వంటీ వన్లో ప్రిలిమినరీ నోటీస్ రావడం జరిగింది. కానీ ప్రిలిమినరీ నోటీసులో మా మా యొక్క టౌన్షిప్ ప్లాట్స్ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ మా మా దగ్గర లేదు, పేపర్లో కూడా లేదు. కానీ వితౌట్ ప్రిలిమినరీ నోటీస్ లేకుండానే మార్చ్ సెవెంటీన్త్ రోజు డిక్లరేషన్ చేశారు. కానీ మాకు తెలిసినంత వరకు చట్టంలో two thousand thirteen Land Acquisition Act Act ప్రకారంగా చట్టంలో మాత్రం notice without preliminary notice declaration ఉండకూడదు, ఉండదు అనేటువంటి తెలుసు. కానీ ఈరోజు జాయింట్ కలెక్టర్ మేడం కూడా లేదండి, వితౌట్ ప్రిలిమినరీ నోటీస్ మేము డిక్లరేషన్ కూడా వెళ్ళవచ్చు అని అన్నారు. మరి ఇది ఎక్కడ ఉందో మేము ఇంతవరకు చ- తెలియదు. కాబట్టి మాకు ట్వంటీ టూ మార్చిలో డిక్లరేషన్ తర్వాత సెవెంటీన్త్ డిక్లరేషన్ ఇచ్చినాక మార్చిలో ట్వంటీ టూ రోజు మాకు ఆర్డీఓ గారు పిలవడం జరిగింది. పిలిచి తొమ్మిది వందల పర్ స్క్వేర్ యార్డ్ ఉంది బేసిక్ వాల్యూ, దాన్ని కొంత కలిపి పది పదిహేడు వందలు పదహారు వందలు చేసి రెండు రేట్లు ఇవ్వగల. ప-